పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని మీరందరూ భుజాల మీద ఎత్తుకొని పల్లకిలో మోసి పార్లమెంటుకు పంపించడానికి వేలాదిగా తరలి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు మిత్రులారా ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారి అధ్యక్షత అదేవిధంగా నాతో పాటు పెద్దలు శ్రీధర్ బాబు గారు షబీర్ అలీ గారు సుదర్శన్ రెడ్డి గారు డాక్టర్ భూపత్ రెడ్డి గారు పెద్దలు గౌరవనీయులు మండవ వెంకటేశ్వరరావు గారు అదేవిధంగా జిల్లా పార్టీ కాంగ్రెస్ నాయకులు మండల పార్టీ కాంగ్రెస్ నాయకులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిజామాబాదు రైతాంగం అంతా ఈరోజు ఇక్కడికి వచ్చి పెద్దలు జీవన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు జీవన్ రెడ్డి గారి తరఫున మిత్రులారా నేను ఒక అంశాన్ని ఈ నిజామాబాద్ జిల్లా రైతాంగానికి గుర్తు చేయాలనుకుంటున్నా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ముప్పై తారీఖు నాడు పసుపు బోర్డు కోసం రైతుల గిట్టుబాటు ధర కోసం ఆరుమూర్లో మీరు దీక్ష చేపడితే ఆ రోజు పన్నెండు గంటలకు రావలసిన నేను మార్గ మధ్యంలో వివిధ ప్రాంతాలు గ్రామాల నుంచి వేలాదిగా విద్యార్థులు రైతులు నిరుద్యోగులు వచ్చి స్వాగతం పలుకుతుంటే సాయంత్రం ఐదు గంటలకు ఆరుమూరు గంట మీద నేను కాలు పెట్టినా మీరందరూ ఆకలిని సైతం లెక్క చేయకుండా కడుపులో నక ఆ రోజు నిలబడి వేలాది మంది ఆ దీక్షలో పాల్గొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని మీరు విశ్వాసం నమ్మకం కలిగించినందుకు జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటి నాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను పిసిసి అధ్యక్షుడిగా నియమించిందన్న సంగతి నేను మీకు గుర్తు చేస్తున్నా ఆనాడు పిసిసి నియామకంలో జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆర్మూర్లో జరిగిన దీక్ష మీరు అండగా నిలబడడంతో నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడుతుందన్న నమ్మకంతో ఆ రోజు పిసిసి అధ్యక్షుడుగా నన్ను నియమించడం జరిగింది అందుకే నిజామాబాద్ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం పాదయాత్రలో కూడా మీ దగ్గరకు వచ్చి మీ కష్ట సుఖాలు తెలుసుకొని ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ఆనాడు ఆలోచన చేసినాం అందుకే వస్తానే మీ చక్కెర కర్మాగారం విషయంలో శ్రీధర్ బాబు గారిని పెద్దల జీవన్ రెడ్డి గారిని సమన్వయపరిచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఉపసంఘం ఏర్పాటు చేసి మనం ఖచ్చితంగా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ నిజం ఆనాడు ఏషియాలోనే పెద్ద షుగర్ ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా నించున్నాడు ఇవాళ కేసీఆర్ గారు వచ్చి తెరిచి ఉన్న చక్కెర కర్మాగారిని మూత చేసిండు దాన్ని తెరవాలనే ప్రభుత్వ నిర్ణయం తీసుకొని విధి విధానాల కోసం శ్రీధర్ బాబు గారు పెద్దలు జీవన్ రెడ్డి గారు దాని మీద కార్యక్రమం చేపట్టిండ్రు రైతులందరం కలవడం జరిగింది ఎన్నికల కోడ్ ముగిసిన రెండు మూడు నెలల లోపే వీలైతే సెప్టెంబర్ పదిహేడు లోపల ఇక్కడిని చక్కెర కర్మాగారాలను తెరిపించే బాధ్యత మా మంత్రివర్గం తీసుకుంటుంది ఈ ప్రాంత రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా నేను మీ కొన్ని అంశాలు గుర్తు చేయదలుచుకున్నా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మా అన్న మధుయాస్కి మీరు ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్ లో కొట్లాడి సోనియామని ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండంటే మీ నిజామాబాద్ ఎంపీగా మిత్రుడు మధు యాస్కి గారు సాధించిన విజయం అని చెప్పి ఈ రోజు నేను చెప్పదలుచుకున్నా మరి రెండు వేల పద్నాలుగులో కల్వకుంట్ల కవిత గారిని మీరు గెలిపించిను సరే కేసీఆర్ బిడ్డను నిజామాబాద్ కు నిధులు వస్తాయను వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తుందను మీరందరు కూడా కవిత గారికి అండగా నిలబడ్డరు మరి కవిత గారు ఐదేళ్ళైనా చక్కెర కర్మాగారం తెరిపించలే పసుపు గిట్టుబాటు ధర ఇవ్వలే ఎర్రజొన్న రైతుల గురించి చెప్పాల్సిన పని లేదు మొక్కజొన్న సోయాబీన్ ఈ ప్రాంతంలో పండించే రైతులను పట్టించుకోలేదు ఇక వాళ్ళ నాయనైతే ఒక అడుగు ముందేసి ఎవడు ఊరేస్తే వాడు ఉరేసుకున్నట్టే అని చెప్పి చంద్రశేఖరరావు చెప్పిండు అప్పుడు చైతన్యం కలిగిన ఈ ప్రాంత రైతాంగం ఒక నిర్ణయం తీసుకున్నారు బిడ్డ మళ్ళయితే లగ్గం చేయకపోతే చూస్తామని చెప్పి అందుకే ఆయన మీరందరూ ఈ ప్రాంత రైతులు దాదాపుగా వంద మంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నామినేషన్లు వేసి అందులో ఎనభై మంది ఎన్నికల క్షేత్రంలో నిలబడి వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తా అని మాట ఇచ్చి మోసం చేసిన కల్వకుంట్ల కవితను కల్వకుంట్ల చంద్రశేఖరరావును వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టి మళ్ళా మొక్క మొలవకుండా మొత్తం కాంక్రీట్ చేసి పెట్టారు ఆ దెబ్బకు రెండు వేల ఇరవై నాలుగుల కల్వకుంట్ల కవిత గారు ఎన్నికల్లో పోటీ చేయడానికే భయపడ్డారు అంటే నిజామాబాదు రైతాంగంతో పెట్టుకుంటే శాశ్వతంగా ఇక్కడి రైతులను మోసం చేస్తే శాశ్వతంగా రాజకీయంగా సమాధి చేస్తామని చెప్పి ఈ ప్రాంత రైతులు నిరూపించారు మిమ్మల్ని నేను అభినందిస్తున్నా సరే ఏనుగులను తినేటోడు పోయింది అనుకుంటే పీన్గలం తినేటోడు వచ్చింది ఆమె వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెస్తా అన్నది ఇక మా బండి గుండు ఉన్నారా మీ దగ్గర ఇక బండిని గుండును నమ్మేటట్టు లేదని మీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు ఐదు రోజులల్లా మీకు పసుపు బోర్డు తెస్తాను మరి రాజ్నాథ్ సింగ్ గారు రామ్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ చెప్పిండ్రు పసుపు బోర్డు ఇస్తామని మరి నరేంద్ర మోడీ గారు చివరికి మన మన పసుపు బోర్డు ఇస్తామని జీవో ఇస్తే అక్కడ నిజామాబాద్ అనేది మర్చిపోయిండు అందులో మీరు ఒక్కసారి ఆ జీవో చూడు అందులో ఏంది లేదు ఎక్కడ పెడతాడో నాకు తెలియదు హిమాలయ పర్వతాలలో పెడతాడో శంకరగిరి మాన్యంలో పెడతాడో లేకపోతే నిజామాబాద్ గడ్డ మీద పెడతాడు ఈ అలర్ట్ కార్డు వరకు అది రాలే కానీ ఆయన మారు వేషంతో ఇక్కడ పెట్టిన స్పైసెస్ బోర్డును అదే పసుపు బోర్డు అని నమ్మించే ప్రయత్నం చేసిండు బుకాయించే ప్రయత్నం చేసిండు గిదే గది గది గిది అని నేను అడగదలుచుకున్న మిత్రుడు ధర్మపుర అరవింద్ను గ్రామాలలో బట్టలు ఉత్కనికే రిన్సబ్ అని ఉంటది ఈ రిన్సబ్ కు డూప్లికేట్ కింద సేమ్ అట్లనే ఉంటది రన్ సబ్ అని ఒకటి వచ్చింది ఏమయా మిత్రమా అరవిందు పసుపు బోర్డుకు స్పైసెస్ బోర్డుకు తేడాదిలో అనే మా రైతులు ఆకాశం వంక ఇట్లా చూడకుంటేనే మబ్బులు ఎప్పుడేస్తో మేఘాలు ఎప్పుడు కమ్ముకుంటాయో వానెప్పుడు కురుస్తుందో పసుపు ఎప్పుడు వేయాలో కందులు ఎప్పుడు పండించాలో మిర్చి ఒడ్లు ఎక్కడ వేయాలో ఏ భూములు వేయాలనో తెలిసినోళ్ళు మా నిజామాబాద్ జిల్లా రైతులు ఎంకడికివడానంటే తాతకే తగ్గు నేర్పిందట ధర్మపురి గారు ఇవాళ మా నిజామాబాదు రైతులకు బోర్డుల గురించి చెప్తున్నాడు ఒకవేళ నిజామాబాద్ రైతుల గురించి తెలుసుకోవాలంటే అరవింద్ నువ్వు కాన్వెంట్ స్కూల్ చదివిన పెద్దది తెలియదు కానీ ధర్మపురి శ్రీనివాస్ గారిని నాడుగురించి చెప్తారు ఈ ప్రాంత రైతులు ఎంత చైతన్య వంతులో గర్వంగా చెప్తా హర్యానా పంజాబ్ రైతులు ఈ దేశంలో ఏ సమస్య వచ్చినా నిలబడి ప్రధానమంత్రి అయినా కేంద్ర ప్రభుత్వాన్ని అయినా నిలదీసి మెడలు పట్టి వంగపెట్టి సమస్యల్ని పరిష్కరించుకునే శక్తి హర్యానా పంజాబ్ రైతాంగానికి ఉంది నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెస్తే పదహారు నెలలు ఢిల్లీ సరిహద్దుల్లో లక్షలాది మంది రైతులు మోహరించి నరేంద్ర మోడీని ఓడించి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేసి రైతుల క్షమాపణ చెప్పించిన శక్తి హర్యానా పంజాబ్ రైతులకు ఉంది ఆ తర్వాత దేశంలో ఆర్మూర్ నిజామాబాదు రైతులకే ఆ పౌరుషం ఉంది అని నేను చెప్తున్నా ఈ దేశంలో పంజాబ్ హర్యానా రైతులతో సమానంగా ఆత్మగౌరవంతో బతికే రైతాంగం ఎవరైతే ఉన్నారంటే అది నిజామాబాద్ ఆర్మూర్ ప్రాంతంలో ఈ ప్రాంతంలో పసుపు పండించే ఎర్రజొన్నలు నెల పండించే రైతులు ఏ ప్రభుత్వాన్ని అయినా మెడలు వంచి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకునే శక్తి ఈ ప్రాంత రైతాంగానికి ఉంది అందుకే మిత్రులారా వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెస్తా అన్న వాళ్ళను వాళ్ళ కర్మ గాలింది వాళ్ళని పొలిమేర్లు దాటే వరకు తరిమేను మరి నేను ఇవాళ అడుగుతున్నా వంద రోజులు అన్న గట్ల శిక్ష ఇస్తే ఐదు రోజుల్లో బోర్డు బోర్డు తెస్తా అన్న బోడ ఏం చెప్తారో మీరు ఒక్కసారి ఆలోచన చేయరు కానీ మా పెద్దలు జీవన్ రెడ్డి గారు నేను మీకు ఒక మాట చెప్పదలుచుకున్నా అన్న మీరు కరీంనగర్ల ఎంపీకి పోటీ చేయాలని చెప్పి అమ్మడు వాట అన్న నా మాట వినలే సరే చూద్దామని చెప్పి మొదటి లిస్టులో జీవనాన్ని పేరే పెట్టలే అట్లయినా నేను అడిగినట్టు అన్న ఏమన్నా నా మాట వింటడేమో ఒప్పుకుంటాడేమో అని మొదటి లిస్టుల పేరు రాకపోయినా జీవనాన్ని ఒకటే మాట చెప్పాడు నేను తమ్మి రైతుల కోసం కొట్లాడదలుచుకున్నా నా జీవితం ఈ రైతులకే నేను అంకితం చేయాలనుకుంటున్నా నాకు జీవితంలో ఏం కోరిక లేవు ఏం ఆలోచన లేవు ఆనాడు అసెంబ్లీలో గెలిస్తే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర రైతాంగానికి నిజామాబాద్ రైతాంగానికి తోడు ఉండాలనుకున్నా కానీ అదృష్టం బాగలేదు మళ్ళీ ఈ రోజు పార్లమెంట్ చేస్తున్నా నేను నిజామాబాదు చేస్తా నా కోరుట్ల జగిత్యాల నిజామాబాద్ పార్లమెంట్లుంది నిజంగా రైతులకు నేను అండగా నిలబడాలి పార్లమెంట్ మాట్లాడాలి పసుపు బోర్డును చక్కెర కర్మాగారాన్ని తెరిపించాలి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలి రైతుల గిట్టుబాటు ధర ఇవ్వాలి అని పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిను నేను మీకు మాటిస్తున్న వేదిక మీద నుంచి మా మిత్రులందరి అనుమతి తోటి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది పెద్దలు జీవన్ రెడ్డి గారిని కేంద్ర వ్యవసాయ మంత్రిగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర స్థాయిలో ఆనాడు జైపాల్ రెడ్డి గారు ఉన్నారు కేంద్రంలో పెద్ద పెద్ద మంత్రి పదవులకు వన్నే తీసుకొచ్చింది జైపాల్ రెడ్డి గారు పెద్దలు పి కీర్తిశేషులు పివి నరసింహారావు గారు పేరు తెచ్చిర్రు ఈ ప్రాంతానికి ఈ దేశానికి ఇలా స్థాయిలో గౌరవం ఉన్న వాళ్ళు ప్రజా అంకిత ప్రజలకే అంకితమైన వాళ్ళు సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు రైతాంగాన్ని ఆదుకునే మనసున్న నాయకుడి తెలంగాణ రాష్ట్రంలోనే లేడు అది ఒక్క జీవనన్న మాత్రమే అందుకే అందుకే సోనియా గాంధీ గారిని మల్లికార్జున్ ఖర్గే గారిని రాహుల్ గాంధీ గారిని ఒప్పించి మెప్పించి నేను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా జీవన్ రెడ్డి గారికి పదవిని తీసుకొచ్చే బాధ్యత నాది మీ బిడ్డ మీకోసం కొట్లాడేట ఎవరినో అడుగో ఎవడో సంతకం పెట్టో ఏదో నిర్ణయం చేయాలని తిరగాల్సిన పని లేదు ఆయననే సొంతంగా సంతకం పెట్టి మీ చెరుకు కర్మాగారం మీ పసుపు బోటును సాధించి సంతకం పెట్టే సత్తా జీవన్ రెడ్డి గారికి పార్టీ ఇస్తుంది మరి ఇది నిజం కావాలి అంటే జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంటుకు గెలవాలి మిత్రులారా ఒక్కొక్కసారి ఓటమికి కూడా ఒక్కొక్కసారి ఓటమి కూడా గెలుపులకు పునాదులేస్తాయి నేనే ఉదాహరణ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లో నా మీద కక్ష కట్టి నా మీద పగబట్టి అర్ధరాత్రి నా ఇంటి తలుపులు బద్దలు కొట్టి వేలాది మంది పోలీసులను పెట్టి చంద్రశేఖరరావు అర్ధరాత్రి పూట నన్ను కిడ్నాప్ చేశాడు ఆ దెబ్బ కోర్టులో కేసు వేస్తే కలెక్టర్ అదేవిధంగా జిల్లా ఎస్పీ సస్పెండ్ అయింది కుట్రలు కుతంత్రాలతోని కొడంగల్ల నన్ను కేసీఆర్ అసెంబ్లీకి ఓడిస్తే మూడు నెలలు తిరిగే లోపలే మల్కాజ్గిరి పార్లమెంట్ లో దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు నరేంద్ర మోడీ అమిత్ షా పార్లమెంట్లు కలిపితే ఎన్నోట్లుంటాయో అంతకంటే ఎక్కువ ఓట్లు ముప్పై ఐదు లక్షల ఓట్లుండే మల్కాజ్గిరి పార్లమెంట్ లో రాహుల్ గాంధీ నన్ను పార్లమెంట్ కు నించోబెట్టి మూడు వేల పోలింగ్ బూత్లు ఉన్నాయి నేను అడిగిన సారి ఎట్లకెళ్ళి సాధ్యమైతుంది ఎక్కడ తిరగాలే ముప్పై ఐదు లక్షల ఓట్లు ఇదే అని రాహుల్ గాంధీ గారు నా కో మాట చెప్పారు రాష్ట్రం నాలుగు కోట్ల మంది ప్రజలు చూశాను పోలీసుల చేత నిర్బంధించి నీ తలుపులు బద్దలు కొట్టి నిన్ను ఓడ ప్రజలు నిన్ను వదులుకోవాలనుకుంటలేరు ప్రశ్నించే గొంతుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల అండగా ఉండాలి నిన్ను గెలిపిస్తారు నువ్వు పోటీ చేయిపో అని వారు ఆదేశించి నేను సిరసా వహించిన నామినేషన్ వేసి పద్నాలుగు రోజుల్లో ముప్పై ఐదు లక్షల మూడు వేల బూతుల కార్యకర్తలే సైనికులై కథన రంగంలో దిగి మల్కాజ్గిరి పార్లమెంట్లో పార్లమెంట్ నన్ను ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించారు గల్లీ నుంచి ఢిల్లీ వరకు సమస్యల మీద కొట్లాడిన కేంద్ర నాయకత్వం దృష్టిని ఆకర్షించిన ఆ దెబ్బతోని నాకు పిసిసి అధ్యక్ష పదవి వచ్చింది నిజామాబాదు రైతుల ఆశీర్వాదంతో అధిష్టానానికి నమ్మకం వచ్చింది ఆనాడు పిసిసి అయినా ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఒకవేళ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఎమ్మెల్యేగా ఓడకపోయి ఉంటే ఎమ్మెల్యే గెలిస్తే మడుగులో చంద్రశేఖర చంద్రశేఖరరావుతో కొట్లాడుకుంటే ఈయన ఉండిపోతుంటేనేమో కానీ ఒక్కొక్కసారి అదృష్టం ఓటమి కూడా గెలుపుకు పునాదులేస్తుంది రెండు వేల పద్దెనిమిది ఓటమి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ముఖ్యమంత్రి కావడానికి ఉపయోగపడ్డది మిత్రులారా నేను ఎందుకు ఈ ఉదాహరణ అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జీవన ఎమ్మెల్యే కోడిపోయింది దురదృష్టం కాదు అదృష్టమే ఈరోజు మీకు ఎంపీగా వచ్చి ఎంపీగా గెలిచి ఇండియా కూటంలో వారు కేంద్ర మంత్రి కాబోతున్నారు అందుకే ఈరోజు రోజు అందరు గెలిపించండి పద్నాలుగులో బిఆర్ఎస్ కోటేసాను కవితమ్మ మిమ్మల్ని మోసం చేసిండు పంతొమ్మిదిలో బీజేపీ కోటేసిను ధర్మపురి అరవింద్ గారు మిమ్మల్ని మోసం చేసిండు నేను ఇవాళ మిమ్మల్ని అడుగుతున్న మిత్రులారా మోసం చేసిన వాళ్ళు కావాలన్నా మోసం పార్టీలు కావాలన్నా పదేళ్ల నుంచి ప్రభుత్వంలో ఉండి పసుపు పోటీ ఇవ్వలేదు రైతుల గిట్టుబాటు ధర ఇవ్వలేదు చక్కెర కర్మాగారం తెరవలేదు ఈ ప్రాంత రైతాంగ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి మీరు వారణాసిలో మోడీకి వ్యతిరేకంగా నామినేషన్ లేకపోతే పోలీసులను పెట్టి నిజామాబాదు రైతాంగాన్ని కొట్టించిన మాట మీరు మర్చిపోయినరా బిఆర్ఎస్ చూశారు బీజేపీని చూశారు ఒక్కసారి జీవనానికి అవకాశం ఇవ్వడి పెద్ద మనిషి రైతు బిడ్డ రైతులకు నాయకుడు కాదు ఆయనే రైతయా వ్యవసాయం ఏం చేయాలో ఆయనకు తెలుసు నలభై ఏళ్ళ నుంచి ఆయన మంత్రి ఉన్నా ఏది ఉన్నా రాత్రి ఊరి పోతాడు పొద్దున వ్యవసాయం చేసుకుంటాడు ఆయన కంటే రైతుల గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాయకులు మేమంతా పాంట్ షర్ట్ వేసుకునే వాళ్ళేమో అన్నలాగటోళ్ళు చెప్తే ఇన్నటోళ్ళమే ధర్మపురి అరవింద్కు కు వ్యవసాయం తెలుసానే అడుగురి పోయి పల్లీ లేడుంటే అంటే పైన తెచ్చుకోవాలని చెప్తున్నాడు అవునా అందుకోసమని అట్లా మనం ఎన్నుకొని ఓటేస్తే వేస్తే ఎట్లయితుందో సుశీర్ సరే కవితమ్మ గురించి నేను చెప్పాల్సిన పని లేదు ఇక బాజిరెడ్డి గోవర్ధన్ గురించి నేను అడగాల్సిన పని లేదు ఆయన గీనా ఓటు వేస్తారంటే ఆయన కొడుకులు అచ్చిన అంబోతులాగా మీ మీద పడతారు గోవర్ధన్ గిన్న ఓటు వాళ్ళ కొడుకులంతా మీ మీద పడతారు మీరు ఇక మళ్ళీ నెల నెల అఫాలు కట్టాల్సిందే పాల పైసలు కూరగాయల పైసలు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చిపోవాల్సి వస్తుంది పట్టణానికి టౌన్కి వస్తాయి అందుకే మిత్రులారా ఇవాళ పదే పదే గుడి గురించి మాట్లాడుతున్నారు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్న మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హిందువుల ఆస్తులు గుంతుకొని ముస్లింలకు పంచి పెడతారని అన్నారు ఒక సెక్యులర్ కంట్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రధానమంత్రి రెండు మతాల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నాడంటే ఓటమి నరేంద్ర మోడీని వెంటాడుతుంది వేటాడుతుంది నరేంద్ర మోడీ భయపడి ఈ రోజు మతాల మధ్యలో చిచ్చు పెట్టాలనుకున్నాడు అందుకే వేదిక మీద నుంచి ఇస్ మంచి నరేంద్ర మోడీ జీసే సాఫ్ సాఫ్ ఏ బాత్నా చాతాం జబ్ జబ్ కాంగ్రెస్ పార్టీ సత్తా మేత हम हिस्सा दिए बराबर दलित को दिए आदिवासी को दिए ओबीसी को दिए किसी का जायजा कीचले का और किसी को नहीं दिए हम इतना संविधान को बचाए ऐसे संविधान किस देश को दिए हम लोग अगर बाई का जायजा दूसरे भाई को देना है तो भी कानून के हिसाब से देना पड़ता मगर किसी का जायजाद कीचले का और किसी को देने का कानून अपना देश में नहीं है तेरह साल मुख्यमंत्री था मोदी जी दस साल प्रधानमंत्री था इतना भी पता नहीं है क्या इस देश का प्रधानमंत्री को हिंदुओं का जायदाद कीचले के मुसलमानों को देने के लिए यह प्रधानमंत्री ऐसे बात कह रहा है इसको डर है दिल में हार जाने का डर है इसीलिए ऐसे ऐसे भाषण उन्होंने दे रहा है इसीलिए हम संविधान दिए इस देश को डॉक्टर बाबा साहेब अम्बेडकर ये लिखा उसमें अगर बाप का जायदाद बेटे को भी देना है तो विरासत देना भाई का जायजा छोटे भाई को बहन को भी देना है तो एक हिसाब किताब से वो बदली करना ऐसे झूठे बातों से कितने दिन देश को धोखा देंगे मोदी जी ये कोई तरीका नहीं है ఐసే బాత్ మత్ కహో ఏ దేశ సురక్ష నహి మిత్రులారా హిందూ ఆస్తులు ముస్లింలకు గుంజి పెడతారంటు నేను అడుగుతున్న చాలా మంది మా అన్నదమ్ములు అన్నదమ్ములు ఆస్తులు వచ్చుకున్న వాళ్ళు కదనే కదానే ఏర్పడ్డ కదా కాగితం రాసిపోకుండా పెద్ద మనుషులు లేకుండా తల్లిదండ్రులు ఒప్పుకోకుండా అన్న తమ్మునికే ఇచ్చటట్లేదు తండ్రి ఆస్తి బిడ్డకి ఇచ్చటట్లేదా మన రాజ్యాంగం అట్లుంది వీళ్ళ ఆస్తులు గుంజుకొని వాళ్ళకి ఇచ్చేటట్టు ఉంటుందా ఈ దేశ ప్రధానమంత్రి ఇట్లా మాట్లాడతాడా ఇది పద్ధత ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తే తప్పు లేదు కానీ దేశాన్ని మత ప్రాతిపదికను విభజించి చిచ్చు పెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారు ఇది దేశానికి మంచిదా ఒక్కసారి ఆలోచన చేయండి అశాంతి పెట్టాగి మన మధ్యలో పంచాయతీలు పెడితే ఈ దేశం కుప్ప కూలుతుంది ఈ దేశానికి తీర నష్టం జరుగుతుంది అందుకే భారతీయ జనతా పార్టీని ఓడించాలి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి ఇంకొక మాట కూడా నేను చెప్పదలుచుకున్నామా బీజేపీ మిత్రుల దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి మిత్రులారా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి పోలింగ్ బూతుల డబ్బాలల్లా కాదు మిత్రులారా మీరు చేసే వ్యాపారం మీ రాజకీయ వ్యాపారం మీ స్వార్థం ఈ దేశ ప్రజలకు అర్థమైతలేదని అనుకోకండి ఇంత దుర్మార్గం ఇట్లాంటి ఆలోచన ఈ దేశానికి మంచిది కాదు మన పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం ఇచ్చింది ఒక సెక్యులర్ ఒక మత సామరస్యంతో కూడుకున్న పరిపాలనను అందించడానికి అవకాశం ఇచ్చింది కేవలం మీరు గెలవడం కోసం ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు చేయడం ఈ దేశానికి మంచిది కాదు ఇట్లాంటి ఆలోచన మానుకోండి రాముడు మీకే కాదు మాకు రాముడే మా ఇంట్లో కూడా మేము రాముని కొలుస్తాం విష్ణుని కొలుస్తాం కృష్ణుని గొలుస్తాం ఎంతోమంది దేవతలుండ్రు ఊర్లూర్లా పోసమ్మ మైసమ్మ ఎల్లమ్మ ఎంతోమంది దేవతలుండ్రు ఇవన్నీ మన సాంప్రదాయంలో భాగం ఎవరి మత విశ్వాసం వాళ్ళది నేను హిందువునని గర్వపడతా ముస్లింలను క్రిస్టియన్లను సిక్కులను ఆదరిస్తా గౌరవిస్తా ముఖ్యమంత్రిగా బాధ్యత మత సామరస్యం పాటించడం అనేది రాజ్యాంగం మనకు నేర్పిన మన పెద్దలు తరతరాలుగా మనకిచ్చిన మన సాంప్రదాయం ఊర్లలో పీర్ల పనికి మనం కాదా చేసేది అలా వాడేది మనం కాదా ఊర్లో ఏదైనా ఉండి చర్చిలో క్రిస్మస్ వస్తే పది మందికి మనం సాయం చేస్తలేమా మన గణేష్ నిమజ్జనం వస్తే ముస్లింలు మనకు అండగా నిలబడతలేరా హైదరాబాద్ ఇది మన సంస్కృతి మన సాంప్రదాయం దీన్ని కూడా రాజకీయాలకు వాడుకోవాలని బీజేపీ చూస్తుంది మిత్రులారా ఇది దేశానికి మంచిది కాదు కాంగ్రెస్ ఎన్నో యాభై ఏళ్ళ అధికారంలో ఉంది అధికారం కాంగ్రెస్ కు కాదు ప్రతిపక్షం అసలే కొత్త కాదు కానీ ఇట్లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది అందుకే ఈరోజు ఇందిరా గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు రాజీవ్ గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి దేశం కోసం పదవులు త్యాగం చేశారు ఇక ఇప్పుడు త్యాగాలు చేసేది లేదు కొట్లాడేదే ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసేదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారు అందుకే ఈరోజు మీకు స్పష్టంగా మూడు మాటలు ఇస్తున్నా మీ చక్కెర కర్మాగారం తెరిపించే బాధ్యత మాది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా అదే విధంగా పసుపు బడి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి ప్రభుత్వం ఎన్డీఏ ఓడి ఇండియా కూటమి గెలిస్తే పసుపు బోర్డు జీవనాన్న మంత్రిగా తీసుకొచ్చి మీకు ఇస్తాడు లేకపోతే ప్రశ్నించే గొంతుకై మోడీ మెడల్ వంచి మీ పసుపు బోర్డు మా జీవనాన్న తీసుకొస్తాడు నాది పూచి అని చెప్పి నా మిత్రులకు చెప్తున్నా అదే విధంగా నేను ఏమన్నా రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతు రైతు భరోసా గురించి ఒరే సన్నాసులారా తాతకు దగ్గు నేర్పాడు మా కథలు చెప్పకండి ఎప్పుడో రైతు రుణమాఫీ మేం చేసినాం రైతులకు బోనస్ ఇచ్చింది మేము రైతులకు రుణమాఫీ రైతులకు బోనస్ ఇచ్చిన మేము మేము వంద రోజుల్లో ఐదు పథకాలు అమలు చేసే లోపల ఎన్నికల కోడ్ వచ్చింది అందుకే ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా పంద్రా ఆగస్టు లోపల ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం నాది మా వర్గాన్ని బాధ్యత మీ రైతులకు రుణమాఫీ చేసి మీ రుణం తీర్చుకుంటాం ఈ ప్రభుత్వం మీది మీరు కష్టపడి కొట్లాడి మీరు గెలిపిస్తే వచ్చిన ప్రభుత్వం ఈ రైతాంగం కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది ఈ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత మాది ఇదే కాదు ఆనాడు కేసీఆర్ ఉరేస్తే ఊరేసినట్టే అని మిమ్మల్ని బెదిరించి ఆయన మాత్రం ఫామ్ హౌస్ లో నూట యాభై ఎకరాల ఒడ్లు పండించుకుంటే బండారం బయట పెట్టి బట్టలు ఇప్పదీసి బజార్లో నిలబెట్టిన కేసీఆర్ ఆ రైతులకు నేను మాటిస్తున్నా ఎంతైనా ఊరి పండించుకోండి ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి ఈ గడ్డ నా తెలంగాణ కోటి రతనాల వీణన్న దాశరథి గడ్డ ఈ నిజామాబాద్ గడ్డ ఇక్కడనే జైల్లా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదింది దాశరథి గారు నా తెలంగాణ కోటి రతనాల వీణ అని నిజామాబాద్ గడ్డ మీద నుంచి చెప్పారు ఈ గడ్డ ఆనాడు ఎం నారాయణ రెడ్డి గారు మొట్టమొదటి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన గడ్డ ఈ గడ్డ సదాలక్ష్మి తన సొంత బంగారాన్ని అమ్మి తెలంగాణ ఉద్యమానికి అండగా నిలబడ్డ గడ్డ ఈ గడ్డ జట్టి ఈశ్వరీ ప్రాతినిధ్యం వహించిన గడ్డ ఈ గడ్డ ఆర్గుల రాజారాం ఈ ప్రాంతం నుంచి పేదల తరఫున నిలబడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసిన గడ్డ ఈ గడ్డ పెద్దలు మండవ వెంకటేశ్వరరావు తెలంగాణ రాష్ట్రంలోనే నిజాయితీ గల నాయకుని చూపించండి అంటే నిటార్గా నిలబడి చూపించే మండవ వెంకటేశ్వరరావు గారు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డ ఈ గడ్డ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డ ఈ గడ్డ డి శ్రీనివాస్ గారు అన్న చెప్తున్నాడు డి శ్రీనివాస్ గారు కూడా కానీ కాకపోతే కొడుకు అక్కడ తానిస పేరు ఈ గడ్డ నిన్న మన భారతదేశానికి ప్రతిష్ట తెచ్చిన బాక్సర్ నిఖత్ జరీన్ మీ గడ్డ మీద పుట్టిన బిడ్డ ఎన్నో కట్టుబాట్లను తెంచుకొని భారతదేశ ప్రతిష్ట పెంచి మనకు మెడల్స్ తీసుకొచ్చిన ఆడబిడ్డ నిఖత్ జరీన్ మీ నిజామాబాద్ గడ్డ ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన మాలవత్ పూర్ణ మీ బిడ్డ మీ నిజామాబాద్ గడ్డ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజెప్పదుకున్నా మరి ఇంతమంది గొప్ప గొప్ప ఉన్న ఈ గడ్డ మీద ఈ బిడ్డల్ని నేను ఒకటే మాట్లాడుతున్న ఒక మాట ఇవ్వమని మిమ్మల్ని అడుగుతున్నా జీవనాన్ని మీరు పార్లమెంటుకు పంపించుర్రీ మీకెవ్వరు మీ రైతులు పది మందికి బుక్కె బువ్వ పెట్టేటోళ్ళు ఎవరు వచ్చినా ఇంత సాయం చేసేటోళ్ళు దానికో దీనికో వంగేటోళ్ళో లొంగేటోళ్ళు కాదు అందుకే ఈ మీటింగ్ వచ్చినా రాకపోయినా వీడిసిలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ నిజామాబాద్ రైతాంగానికి నేను వేడుకుంటున్నా పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించి నిజామాబాద్ గౌరవాన్ని నిలబెట్టండి పార్లమెంట్ లో మీ ప్రశ్నించే గొంతుకు అవుతాడు మీ సమస్యలు పరిష్కరించే మీ నాయకుడు అవుతాడు రైతు నాయకుడు అవుతాడు రైతే నాయకుడు కావాలి